తిరుపతి కపిలేశ్వర స్వామి ఆలయంలో ఐదు రోజుల పాటు జరిగిన తెప్పోత్సవాలు శుక్రవారం ఘనంగా ముగిశాయి. చివరి రోజు రాత్రి శ్రీ చండీకేశ్వర స్వామి వారు, శ్రీ చంద్రశేఖర స్వామి వారు తెప్పపై తొమ్మిది చుట్లు తిరిగి భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా టీటీడీ అన్నమాచార్య ప్రాజెక్టు కళాకారులు అన్నమయ్య కంస సంకీర్తనలు ఆరోపించారు. కపిలేశ్వర స్వామి ఆలయంలో జరిగిన ఈ తెప్పోత్సవాలను తిలకించడానికి భారీ ఎత్తున తిరుపతి నుంచి, అదేవిధంగా తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భారీగా భక్తులు కపిలేశ్వర ఆలయానికి చేరుకున్నారు. ముఖ్యంగా ఈ కపిల తీర్థంలో విద్యుత్ కాంతులతో దగ దేవదీప్యమంగా వెలిగిన ఈ విద్యుత్ కాంతులను చూడడానికి భారీ ఎత్తున భక్తులు అయితే తరలివచ్చారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే కపిలేశ్వర స్వామి ఆలయంలో జాలువారుతున్న ఆ జలపాతం మధ్యలో ఈ తెప్ప తిరుగుతుంటే ఆ దృశ్యాలను చూడడానికి రెండు కళ్ళు చాలు అన్నట్టుగా ఈ తెప్పోత్సవాలు ముగిశాయనేసి చెప్పుకోవచ్చు.
ఔ వా సూ ఆర్వా తాశవ చిరః how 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 క్షూరో హరో హరో హరః క్షూరో హరో హరో హరః క్షూ ఔ హౌ వా ఛా యో హయి how high how high how high అంతరిక్షం సువర్ధివం జగ న్మా అంతరిక్షం సువర్ధివం జగ న్మా అంతరిక్షం సువర్ధివం జగ న్మా పరాత్ పరమైరాయ తా పరాత్ పరమైరాయ తా పరాత్ పరమైరాయ త ఔహో వా వా ఏ యజ్ఞో దేవో दे वामादनो घर्मो ज्योतिः how hi how hi how hi అంతరిక్షం సువర్ధివంజగ న్మా అంతరిక్షం సువర్ధివంజగ న్మా అంతరిక్షం సువర్ధివంజగ న్మా పరాత్పరమైరాయ తా పరాత్.